ఎంత గండం గడిచింది ఎందుకే ఎందుకెంత ఆగా ఇచ్చి చేశావు చెప్తమ్మా అన్నయ్య నాపడానికి నాకు అంతకంటే మార్గం కనిపించలేదు అన్నయ్య అతని కొట్టి చంపేస్తాడేమో భయం వేసింది నీ భయం ఇది ఇంకేమైనా ఉందా మేమిద్దరం ప్రేమించుకుంటున్నా ప్రేమించుకుంటే ఈ జై కామరాజు వడయార్ కొడుకును కొడతారా ఒక్కొక్కని నా రోడ్డు రోడ్ల కింద పెట్టి అప్పుడు అట్లా అడిపేస్తాను నేను మంచికి కన్నడ కంటి చదువుకు చందనం స్పద్ధాలు వీరప్పన్నీ కొట్టింది కాకా జరిగిన దానికి క్షమించమని అడగడానికే వచ్చాం క్షమించను ప్రధానమంత్రి ఫోన్ చేసి చెప్పిన క్షమించను ప్రధానమంత్రి ఏమో అలాగా హలో నువ్వా మా ప్రసాదును కొట్టిన విషయం నీ దాకా వచ్చిందా నా కొడుకును కొట్టిన వాళ్ళను తారులో కలిపి రోడ్డు వేసేంత వరకు నిద్రపోదని నా రోడ్ల మీద ప్రమాణం చేశాను నా బావ మరిది అమెరికా నుంచి అప్పుడే నా పరువు ఇండియా దాటి అమెరికా దాకా వెళ్ళింది అసలు నా ఇంటికి రావడానికి సిగ్గు లేదు మీకు మీరు ఎవరు నా కొడుకులు కొట్టింది చెప్పండి నేనే కొట్టాను నా కొడుకుని పది మందిలో కొడతావా పరువు లేని కుటుంబంలోని మనిషి కాబట్టి పశువుల ప్రవర్తించావు నాకు చెయ్యి వేస్తాడు వేస్తే నీ ఎందుకు ఎందుకుంది ప్రేమించింది కాబట్టి ఊరుకుంది వంశాన్ని బట్టి ఆలోచనలు ఆలోచనలు బట్టి పొత్తులు ఆడపిల్లలను పెంచుకోవడం చేతగాక ఊరు మీద వదిలి పెట్టి మీ కుటుంబం బతుకు ఏలాంటిదో కోప కొడుతుంది బయటకెళ్ళండి మా అమ్మ మళ్ళీ చచ్చిపోయింది మా అమ్మ ఫోటో బతలు కొడతావా నిన్ను ఎందుకంత కోపం వచ్చింది మా అమ్మ ఫోటో బతలు కొడితే నాకు కోపం వస్తుందా ఆ ఫోటోకి ప్రాణం లేదుగా అయినా అంటే నాకు ప్రాణం ఎప్పుడో చచ్చిపోయిన మీ అమ్మ ఫోటో పగలగొడితేనే మీకింత ఉలుకొచ్చిందే ప్రాణానికి ప్రాణమైన నా చెల్లెల మీద చేయి పడితే నా రక్తం ఉడికిపోదా ఆడదాన్ని గౌరవించడం చేతకాని మనిషివి అమ్మ ఫోటో మాత్రం పెట్టావు ఇందాకేమన్నారు మగాడన్నాక ఆడపిల్ల మీద చేయడా అని అన్నారు కదా నేను ఇప్పుడు మీ పెళ్ళ మీద చేయేస్తాను మగాడే కదా ఊరుకుంటారా క్షమించమ్మా అంతేనమ్మా అంతే దోపిడీలు చేసేవాళ్ళు మధ్యలో చేసేవాళ్ళు మానభంగాలు చేసేవాళ్ళు దర్జాగా తలెత్తుకు బతుకుతున్నారు కానీ ఆడపిల్లలు కన్నవాళ్లు మాత్రం తలెత్తుకు బతకలేకపోతున్నారు అదండి ప్రపంచం వస్తాం సార్ వస్తాం ఇందాక మిల్లు కడుక్కోవాలన్నారుగా మర్చిపోకుండా ఫినాయిల్ తో కడుక్కోండి అమ్మా నీకో శుభవార్త నీ మనవడికి రఘురామయ్య గారు అమ్మాయితో పెళ్లి కుదిరింది అవును ఇయాలి జైలు నుంచి విడుదలై తెలుసు కూడా వెల్కమ్ చెప్పడానికి ఎందుకు రాలేదే నాకు ఇక్కడ బోర్డు హోంవర్క్ ఉంది నువ్వు హోంవర్క్ చేయటం ఏంటి ఎగతాళిగా మాట్లాడుకో ఆ రఘురామయ్య గారింటికి మన కూతురు కోడలుగా పంపడానికి ఇక్కడ నేను ఎన్ని తంటాలు పడుతున్నాను నీకే తెలుసు నా గర్భశక్తుల ఇంటికి నా కూతుని కోడలుగా పంపిస్తావా మన జీవితానికి విలన్ అనుకున్న వాడింటికి నాగుపావుని పా ఊహించుకో నాన్నగారు తమ్ముడు చదువుతున్న కాలేజీ ప్రిన్సిపాల్ గారు మీకు లెటర్ పంపించారు ప్రిన్సిపాల్ గౌరవ నీలైన రఘురామయ్య గారికి నమస్కారములు మీ అబ్బాయి రవి గురించి ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి బయలుదేరి వస్తే ఒక ఆత్మహత్యను నివారించిన వారు అవుతారు భవదీయుడు భవానీ ప్రసాద్ ప్రిన్సిపల్ ఎంఆర్సి కాలేజ్ మీ అబ్బాయి రవి ప్రవర్తన ఏం బాగోట్లేదు అయితే వాడు మా రవి అయి ఉండడు తమ పిల్లల గురించి పెత్తండ్రి అలాగే అనుకుంటాడండి కానీ మీ వాడు సామాన్యుడు కాదు కొత్తగా చేరిన స్టూడెంట్స్ ని ర్యాగింగ్ చేయటం ఆడపిల్లలను అల్లరి చేయటం లెక్చరర్స్ ని ఏడిపించడం మా ప్రిన్సిపాల్ గారిని కూడా ఏడిపిస్తున్నాడండి అండి మీరు మా వాడి మీద వేస్తున్న అభాండాలు నమ్మలేకపోతున్నాం అండి నావి అభాండాల వాట్ డు యు మీన్ బై దట్ అది కాదు రే రంగా నువ్వు ఊరుకో సార్ మా నో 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 మీరు వెళ్ళి కాసేపు పక్కన వెయిట్ చేయండి నేను మీ వాడిని పిలిచి విచారిస్తాను అతను ఏమిటో అతని ప్రవర్తన ఏమిటో మీకే తెలుస్తుంది పియోన్ నీవన్నీ ఒట్టి గ్యాస్ కవర్లే రవి గారు మిమ్మల్ని ప్రిన్సిపాల్ గారు పిలుస్తున్నారు ఏంటి పిలిచారట వాట్ ఇస్ ద మ్యాటర్ మొన్న కాలేజీలో కొత్తగా చేరిన సుబ్బారావు అనే కుర్రాన్ని నువ్వు ర్యాగింగ్ చేశాం ఫలితంగా అతని కాలు విరిగిపోయింది దానికి నీ సమాధానం ఏంటి పుత్తూరు కట్టు కట్టించుకోమనండి కొత్తగా కాలేజీకి వచ్చిన వాళ్ళని ర్యాగింగ్ చేయటం పాత రోజుల నుంచి వస్తున్న ఆచారం దానికి ఇప్పుడు విచారణ రాణి అనే అమ్మాయితో నువ్వు అందరికీ తెలుసు ఆ అమ్మాయి జీవితాన్ని నువ్వు నాశనం చేశావు ఆ పెళ్లి గర్భవతి నాకు తెలియకుండా మీకెలా తెలుసు సార్ మీ దగ్గరకు వచ్చి చెప్పుకుందా లేకపోతే ఏంటి సార్ నాలాంటి గ్లామరస్ అబ్బాయికి పది మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉంటాం చాలా సహజం మీరంటున్నట్టు ఆ అమ్మాయిని నేను అనుభవిస్తే ఆ అమ్మాయి కూడా నా వాళ్ళ అనుభూతిని పొందింది ఇది తప్ప తప్పు అని మీరనుకుంటే ఆడవాళ్ళందరినీ పువ్వుల్లో పెట్టి పూజించుకోండి కాని నేను చేసేది ఇతను చెప్పిందంతా విన్నావు కదా నువ్వేమైనా చెప్పదలుచుకుంటే నిర్భయంగా చెప్పు గల ఆడపిల్లైనా కావాలని కాలు ప్రేమించిన ప్రేమించినవాడు తనే నమ్మించినప్పుడు విచక్షణ పోవచ్చు నన్నంత నమ్మించి దుర్మార్గానికి హద్దులు ఉండవని నిరూపించాడు ఈ మహానుభావుడు ఆ అమ్మాయి అభిప్రాయం నీ అభిప్రాయం తెలుసుకున్నాను ఇంకా మీ అమ్మా నాన్నల అభిప్రాయం తెలుసుకోవాలి తెలుసుకోవాలనుకుంటే మా ఇంటికి వెళ్ళండి వాళ్ళు మన క్యారెక్టర్ కి యూ సర్టిఫికెట్ ఇస్తారు అక్కర్లేదు రఘురామయ్య గారు దయచేయండి విన్నారా మీ అబ్బాయి మాటలు అమ్మా నువ్వు అమ్మాయి పక్కన నిలబడు చెల్లి నువ్వు కూడా రే ఇప్పటి వరకు నువ్వు ఆడదాని గురించి మాట్లాడిన మాటలు తిరిగి ఒక్కసారి మాట్లాడు అమ్మా చెల్లి కూడా మాట్లాడు అమ్మా చెల్లి దానిలో ప్రార్థించే మనుషులు కాదు అవునవును అటువంటి పవిత్రమైన ఇంట్లో దుర్వాసన కొట్టే మాటలతోనూ చేతలతోనూ నువ్వు ఒక్కడే పుట్టికొచ్చాయి నేను చేద్దామనుకుంటున్నావు రాదు కదా నేను కానీ భ్రాత భావించి అనిపించాను నిజంగా ప్రేమించుంటే ఆ అమ్మాయి తల్లెవరు తండ్రి ఎవరు సంప్రదాయం ఏంటి అని తెలుసుకున్నాను కదా అయినా అప్పుడు దాని గురించి ఆలోచిస్తారంటున్నా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా లేదా అది కదన్నయ్యా నోరు మీరు ఇద్దరు మరి కూడా ఆ పెళ్లికి అన్యాయం చేయకనయ్యా ఈ పెళ్లి జరగకపోతే అందరం కలిసి నీ చూ నీతో పాటు మేము చేస్తాం చెప్పు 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 సరే దండలు తెప్పించండి కొత్త కోళ్ళ ఎవరు కనుక్కో చూద్దాం నీ వేలు పెడవని మేనకోళ్ళలో అంటే నీ సొంత చెల్లెలు సవితికి కూతురు ఈ నాకీపే నీ కొత్త కోడలకి జన్మభూమి నీ గుర్తుందా అప్పుడప్పుడప్పుడు నా ముఖం మీద నా కొడుకు చేత ఇచ్చాం ఇప్పుడు నీ గుర్తొచ్చి ఉంటుంది ఆ ఉమ్మ అప్పుడే తుడుచుకుంటే పోయింది కానీ ఇప్పుడు నీ మొహం మీద పడబోయి ఉమ్ము లైఫ్ బాయ్ సబ్బుతో తోకున్నా లైఫ్ లాంగ్ చెరిగిపోకుండా పర్మనెంట్ గా ఫిక్స్ అయిపోద్ది అరవకరా నా కొడక బైక్ లేకుండానే మీ ఫ్యామిలీ అఫేర్ అంతా ఊరంతా తెలిసిపోద్ది చూడు ఈ ఆళ్ళ నుంచి నా కూతురు జెండా మీ ఇంటి మీద ఎగురుతా ఉంటుంది ఎప్పుడు ఎగరడం మానేస్తాం అప్పుడు జెండా ఎత్తేస్తాం ఈ గవర్నమెంట్ కూలిపోద్ది బావా పెద్ద అక్కి పొల్ల సాధి ఆ నీ కోడలు నా కూతురు అన్నమాట ఈ రోజు నుంచి ది ఎండ్ కాటు పడేంత వరకు నా డైరెక్షన్ లో ఇవ్వబోయే కొత్త ట్విస్ట్ అన్నమాట వచ్చిన పని అయిపోయింది ఇంకొస్తా అన్నట్టు డాక్టరే నా సన్ ఇన్ లాని లాక్రవే ఆశీర్వాదం తీసుకుని కానీ えっ、ah, ah, e, e, oh, oh.

నీకు ఇంట్లో ఎవరు అన్యాయం చేశారని మా అందరికి ఇంత ద్రోహం చేశావురా రాణి ఎవరో ముందు నాకు తెలీదు తెలిసిన తర్వాత ఆ అమ్మాయి లేకుండా తెలిసింది నన్ను చంపినా సరేనే నువ్వు ఇంట్లో ఎందరినో ఏడిపించాల్సిన డ్యూటీ ఉంది ఏడుపుని ఇక్కడ వేసి వెళ్ళు ఎలాగో గదిలోకి వెళ్ళగానే విప్పదీసేదేగా అంత మాత్రానికి బరువు పట్టి ఎందుకండి ఏ శుభకార్యమైనా సాంప్రదాయ సిద్ధంగా జరిగితే అది మాకు ముందే జరిగిపోయింది పెద్ద అగ్గిపుల్ల అక్కడ సాధిపొల్ల నీ కోడలు నా కూతురు అన్నమాట ఫోన్లేండి పెళ్లికి ముందు ఏం జరిగినా పెళ్ళయ్యాకి ఈ తంతు తప్పదంటే మీకోసం కాసేపు కప్పుకుంటాను